నమస్తే, welcome to hmtv digital. ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కాళ్ల నొప్పులు, చేతుల నొప్పులు, కీళ్ల నొప్పులతో బాధపడుతున్నారు. దీనికి శరీరంలో కాల్షియం తగ్గిపోవడం, శరీరంలో వాతం పెరగడం వంటివి కారణాలు చెప్పవచ్చు. ఇక శరీరంలో వాతం పెరగడం వలన నడిచినప్పుడు ఎముకల మధ్య శబ్దం వస్తుంది. ఈ శబ్దం అనేక ఎముకల మధ్య గ్యాప్లో లూబ్రికెంట్స్ తగ్గిపోవడం వల్ల జరుగుతుంది. ఈ సమస్య నుండి బయటపడాలంటే చాలా సింపుల్గా మన ఇంట్లో ఒక పొడి తయారు చేసుకుంటే సరిపోతుంది. ఈ పొడి తయారు చేసుకునే ప్రతిరోజు తాగితే కీళ్ల మధ్య గ్రీజ్ పెరిగి నడిచినప్పుడు టక్ టక్ అని శబ్దం తగ్గడమే కాకుండా నడునొప్పి, కాళ్ల నొప్పులు, వెన్నునొప్పి, భుజం నొప్పి ఇలా అన్ని రకాల నొప్పులు తగ్గుతాయి. ముందుగా సొంటి కొమ్ములను తెచ్చుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నూనెలో వేయించి పొడిగా తయారు చేసుకోవాలి. ఈ పొడి కోసం 50 గ్రాముల సొంటి పొడి, 50 గ్రాముల మెంతులు, 50 గ్రాముల వామును మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిగా చేసుకోవాలి. ఈ పొడి దాదాపుగా నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో అర స్పూన్ పొడి కలుపుకుని తాగితే శరీరంలో వాతం తగ్గుతుంది. అలాగే కీళ్ల మధ్య గ్రీజు పెరిగి శబ్దం రావడం తగ్గుతుంది. ఇక శరీరంలో వాతం తగ్గడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మెంతులు నొప్పులు తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. అలాగే డయాబెటీస్ ఉన్న వారిలో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించడంలో సహాయపడుతుంది. అయితే ఈ పొడిని తీసుకుంటూ అరగంట వ్యాయామం చేస్తే చాలా తొందరగా నొప్పులు తగ్గుతాయి. వాము, మెంతులు, సొంటి ఈ మూడింట్లోనూ నొప్పులను తగ్గించే లక్షణాలు ఉన్నాయి. కాబట్టి అశ్రద్ధ చేయకుండా ఈ పొడిని తయారు చేసుకుని ప్రతిరోజు తీసుకుంటే నొప్పులు తగ్గడమే కాకుండా అధిక బరువు సమస్య నుండి బయటపడవచ్చు.